నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో అక్టోబర్ మాసంలో 6 నుండి 12 వరకు వార ఫలితాలలో కుంభరాశి వారి గురించి ఈ వీడియోలో చూద్దాము. అయితే ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఈ వారంలో చంద్రుడు మీనరాశి, మేషరాశి, వృషభ రాశి, మిథున రాశుల మీదుగా 4 రాశుల మీదుగా సంచారం చేస్తున్నాడు. ఇక ఈ రాశి నుండి ఖగోళంలో గ్రహాలు ఎట్ ప్రజెంట్ ఎలా ఉన్నాయి అంటే కనుక రాశిలోనే రాహు సంచారం, 2లో వక్రించిన శని, ఇక 5లో గురువు, 7లో కేతు శుక్ర, 8లో రవి, 9లో కుజుడు. ఈ విధమైన గ్రహస్థితి ఈ కుంభరాశి నుంచి పరిస్థితి ఉంది. అయితే ఈ వారంలో వీరికి అనుకూలించే గ్రహాలు ఒక గురువుగానే సూచించడం జరుగుతుంది. ఇక ఎక్కువగా ఈ గ్రహానుకూలత చాలా తక్కువగా ఉంది. మిగతా అన్ని గ్రహాలు కూడా ప్రతికూలంగా ఉన్నందున ఇక చంద్రుడు ఈ రాశి నుంచి 2, 3, 4, 5 రాశుల మీదుగా సంచారం చేస్తున్నాడు. అంటే ఈ వారంలో వీరికి చంద్రబలం కూడా చాలా తక్కువే అనొచ్చు. ఓన్లీ 2 డేస్ మాత్రమే చంద్రబలం ఈ వారంలో ఉంటుంది, 7, 8 తేదీలకి అని చెప్పచ్చు. ఇక ఈ పరిస్థితి వాటి గ్రహాల యుతి స్థితి గతులు చంద్రస్థితి బట్టి వీరికి సామాన్యంగా సాధారణంగా ఉండే ఫలితాలే సూచించవచ్చు అనేది అంచనా ఈ గ్రహాల స్థితిగతులను బట్టి చెప్పడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఈ వారంలో ఈ కుంభరాశి వారికి ఆర్థిక వ్యవహారాలు విషయాల్లో అయితే కనుక చాలా జాగ్రత్తగానే ఉండాల్సిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు అనేది సూచిస్తుంది. ఎందుకంటే ఆర్థిక విషయాల్లో ఇచ్చి కానీ వారి మీద నమ్మకంతో వదిలేయటం కానీ, ఈవెన్ కుటుంబ సభ్యులైనా సరే, జీవిత భాగస్వామి అయినా సరే, పార్ట్నర్ అయినా సరే, వ్యాపారంలో పార్ట్నర్ అయినా సరే, ఎవరిని కూడా వీరు ఈ డబ్బు విషయంలో గుడ్డిగా నమ్మి వదిలేసినట్టయితే మునిగిపోతారు అనేది చెప్పచ్చు. ఇక పెట్టుబడుల విషయంలో తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా బాగా ఆలోచించి అడుగు ముందుకు వేయాల్సి ఉంటుంది. ఈ కుంభరాశి వారు ఈ వారంలో ఈ విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక వ్యవహారాలు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇక పరిస్థితులు బాగోలేదు కాబట్టి ఈ వారం ఈ జాగ్రత్తలు తప్పదు ఈ కుంభరాశి వారికి అనేది సూచిస్తుంది. ఇక ఆరోగ్యపరంగా చెప్పాలి అంటే కనుక ఈ వారంలో వీరు ఆరోగ్యంపై శ్రద్ధ వహించాల్సిందే. చిన్నపాటి అనారోగ్యాలను కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే చర్యలు తీసుకోవటం మంచిది. డాక్టర్ని సంప్రదించటం అనేది కూడా, ఎందుకంటే ఆరోగ్యం ఇంతకు మునిపే ఆరోగ్యం దీర్ఘకాలికంగా ఏమన్నా పరిస్థితులు కల్పించి ఉంటే కనుక ఈ టైంలో కూడా కొన్ని చిన్నపాటి అనారోగ్యాలన్నీ నిర్లక్ష్యం చేసి వదలకూడదు. అది పెద్ద ప్రమాదాలకు కూడా దారితీసే అవకాశం కనిపిస్తుంది. ఆరోగ్యపరంగా అయితే కనుక వీరికి మానసిక ప్రశాంతత కోసం ధ్యానం, యోగా సాధన చేయాలి. వీరికి ఒత్తిడిని, కొంచెం ఉద్రేకం, వీటన్నిటికీ కూడా అలాంటి ఆరోగ్య సమస్యలకి వీరికి సాధన చేయటం వలన కొంచెం ఫలితం కనిపిస్తుంది అనేది సూచించటం జరుగుతుంది. ఇక విద్యా విషయాలకు వస్తే కనుక విద్యార్థులు కష్టపడితేనే మంచి ఫలితాలు సాధించేది ఉంటుంది. దీనికోసం అదనపు ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. ఎక్కువగా కష్టపడాలి, మామూలుగా కంటే కూడా ఎక్కువగా విద్యార్థులు కష్టపడాల్సి ఉంటుంది. అలాంటిది వీళ్ళు నిర్లక్ష్యం చేసినట్టయితే వీరికి ఫలితాలు శూన్యం అని చెప్పచ్చు. వీరు ఏదైనా విషయంలో కష్టంగా భావిస్తే కనుక ఉపాధ్యాయుల లేదా పెద్దల సహాయం తీసుకోవడం కూడా మంచిది. ముఖ్యంగా వీరికి ఏకాగ్రత లోపిస్తుంది. దాన్ని పెంపొందించుకునే ఉపాయాల ద్వారా కానీ, పెద్దల ద్వారా కానీ సహాయం తీసుకుని ఉపాధ్యాయుల ద్వారా కానీ వీరు ఆ కష్టాన్ని అధిగమించి చదివితేనే వీళ్ళు మంచి ఫలితాలు సాధించగలుగుతారు ఈ వారంలో అనేది చెప్పచ్చు. ఇక ఆస్తి విషయాలకు వస్తే కనుక లేదా వాహన విషయాలకి ఈ సంబంధించిన విషయాల్లో అయితే కనుక పురోగతి నెమ్మదిగా ఉంటుంది. ఓర్పుగా ఉండడం అవసరం. అంత అనుకూలతలు ఏమీ కనిపించట్లేదు ఈ వారంలో అనేది చెప్పచ్చు. కొత్తగా ఆస్తి కొనుగోలు చేయటం అయితే కనుక దానికి వాయిదా వేయడమే మంచిది కొత్త వాహనాలు కొనుగోలుకైతే. లేదా వాహనం మార్చడం వంటి నిర్ణయాలు కూడా ఈ వారంలో వాయిదా వేయడం మంచిది. ఆస్తి కొనుగోలు చేయడానికి కానీ, వాహనం మార్చడం గురించి కానీ ఏదైనా సరే ఈ ఆస్తి వాహనాలకు సంబంధించి ఈ వారంలో అనుకూలంగా లేదు, అవాయిడ్ చేయండి. ఇక ప్రేమ సంబంధాలు, ఇక వైవాహిక జీవిత సంబంధాలు, ఇతరత్ర సంబంధాలు ఎలా ఉంటాయో చూద్దాం. ప్రేమ జీవితం అయితే కనుక వారికి సానుకూలంగానే ఉంటుంది. బంధాన్ని మరింత లోతుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాల్సి ఉంటుంది వీరు ఈ వారంలో. ఎందుకంటే అంత సానుకూలంగా ఉన్న కనిపిస్తున్నా అంత ఇదిగా ఏమీ లేదు. వీరు ఆ బంధాన్ని పట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి ఎక్కువగా. ఒంటరిగా ఉన్న వాళ్ళైతే కనుక కొత్త సంబంధాలు ఏర్పరచుకునే అవకాశం కూడా ఉంది. ఇక వివాహ జీవితంలో భాగస్వామితో మంచి సంభాషణలు సాగించాలి. అయితే చిన్నపాటి అపార్థాలు కూడా తలెత్తే అవకాశం ఉంది. చిన్న చిన్న అపార్థాలే పెద్దగా వృద్ధి చెందే అవకాశం ఉండి తారాస్థాయికి చేరుకునే అవకాశం ఉంది. కాబట్టి మంచి సంభాషణలే సాగించుకోవాలి అనేది సూచిస్తుంది. ఈ విధమైన జాగ్రత్తలు పాటిస్తే కొంతవరకు ఒక ఎదురయ్యే సమస్యలను అధిగమించవచ్చు. ఇక ఈ వారంలో వీరు సామాజిక కార్యక్రమాలకు వెళ్ళడం వలన కొత్త వ్యక్తులను కలిసే అవకాశం ఉంటుంది వీరికి ఎక్కువగా ఈ వారంలో కుంభరాశి వారికి. దాని ద్వారా కొత్త పరిచయాలు, కొత్త వ్యక్తుల ఇది సాంగత్యం అనేది కూడా సూచిస్తుంది. కాబట్టి కొత్త అవకాశాలు ఉంటాయి ఈ వారంలో అని చెప్పచ్చు. ఇక ఈ కుంభరాశి వారికి వృత్తి ఉద్యోగాలు ఎలా ఉంటాయి అంటే కనుక వృత్తిపరంగా కొన్ని రంగాలలో పురోగతి చాలా స్లోగా ఉండొచ్చు అనేది సూచిస్తుంది. ఇది ఈ వృత్తి ఉద్యోగంలో కొంత నిరాశ అయితే ఉంటుంది వీరికి ఈ వారంలో. దానికి దారితీసే పరిస్థితులు ఎదురవుతాయి. తాత్కాలికంగా ఎదురయ్యే అడ్డంకులను చూసి వీరు ఎప్పటికీ ఇలాగే ఉంటుందని విశ్వాసం అన్నైతే వారు నమ్మకాన్ని అయితే కోల్పోవద్దు. ఓర్పుతో ఉండండి ఒక వారం, మళ్ళీ వారాల్లో మార్పులు చెందే అవకాశం ఉంది. కాబట్టి తాత్కాలిక అడ్డంకుల కోసం విశ్వాసం కోల్పోకండి, జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ వారంలో అది పాటిస్తూ మీ పనిపై దృష్టి పెడితే సాయంత్రానికి లేదా వారాంతానికి సానుకూల మార్పులకైతే అవకాశం కనిపిస్తుంది. ఇది ఈ కుంభరాశి వారికి అనేది సూచిస్తుంది. వారంలో మొదటి 2 రోజుల తర్వాత కొంచెం పర్వాలేదు, అనుకూల సానుకూల ఫలితాలే. ఇక వారాంతానికి తర్వాత 12 తర్వాత కొంచెం మార్పులు వస్తాయి కాబట్టి ఈ మధ్యకాలంలో ఓపికగా ఉండండి. ఇది ఈ కుంభరాశి వారికి క్లుప్తంగా చెప్పదలుచుకున్నాను. ఈ ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారాలు చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని చెప్పచ్చు. శనివారం రోజు శనిదేవుడికి పూజిస్తే కష్టాలు తొలుగుతాయి అని చెప్తారు. దాన ధర్మాలు చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు లభిస్తాయి అని సూచించటం జరుగుతుంది. ముఖ్యంగా శనివారం రోజు పేదలకు సాయం చేయండి, చాలా మంచిది. ఇక జీవిత భాగస్వామితో లేదా ప్రియమైన వారితో అపార్థాలు లేకుండా రాకుండా ఉండటానికి వారితో మంచిగా చురుగ్గా సంభాషించండి. అంతే. ఈ ఒక్క ప్రక్రియని మీరు చాలా అధిగమించినట్టయితే ఈ వారం అంతా మీకు ప్రతి విషయాల్ని, ప్రతికూల విషయాలని కూడా అధిగమించే శక్తి మీకు ఉంటుంది అనేది చెప్పడం జరుగుతుంది. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.